Welcome to Praja Prakasam News. జిల్లాలోని స్వయం సహాయక సంఘాలలోని మహిళలందరూ ఆర్థికంగా ఎదిగి లక్షాధికారులుగా మారేలా చర్యలు తీసుకుంటున్నామని జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా తెలిపారు. లఖ్పతి దీదీ పథకం ద్వారా వారికి ఈ దిశగా అవసరమైన సహాయ సహకారాలు ప్రభుత్వం నుంచి అందజేస్తున్నామని తెలిపారు. ఆదివారం మహారాష్ట్రలోని జల్గాన్లో నిర్వహించిన లఖ్పతి దీదీ కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాల్గొని స్వయం సహాయక సంఘాల మహిళలతో ముచ్చటించారు. ఈ కార్యక్రమాన్ని ఒంగోలులోని కలెక్టరేట్ కార్యాలయం నుంచి వీసీ ద్వారా కలెక్టర్ స్వయం సంఘాలతో కలిసి తిలకించారు. మహిళలను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు ఈ పథకం ఉపయోగపడుతుందని ఆమె అన్నారు.
ఇంటర్ తర్వాత ఎందుకు చేయలేదు?
हमारा परिवार, हमारा समाज और हमारा देश।
ऐसे चुनिंदा जो बहन सखी या स्वावलंबी बनाने की जो योजना है, महिलाओं को आत्मनिर्भर।
इस बार की मन की बात में इतना ही। उसी दिन पूरी दुनिया में।
ఇంకా కొత్తగా వేరేదైనా.
కొంచెం వెనక్కి రా. ఓకే అమ్మా,
కరవాది నాగమణి ఈశ్వరమ్మ.
ఓకే అమ్మా, ఓకే అమ్మా.